Hi friends, welcome to Nagaraju G.N channel. March 17 7వ తారీఖు తుమ్మలబీడుకి అయితే ఎద్దులైతే రావడం జరిగింది. ఇక్కడికైతే ఒక లోడ్ అయితే రావడం జరిగింది. మంచి సైజుల్లో ఉన్నవి. ఈ వారం శుక్రవారం రోజు అయితే చూద్దాం మనకి ఏ ధరలు అయితే చెప్తారు వ్యాపారస్తులు. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి, చూద్దాము కనుక్కుందామండి ఏం ధరలు అయితే చెప్తారనేది. చూసుకోవచ్చు, ఇక్కడ పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. మన చిన్నపన్న గారి ఈ వారం ఎన్ని వచ్చినా కనుక్కుందాము. అన్న, ఈ వారం ఎన్ని వచ్చినాయన్న మీది?
మనమనా ఇప్పుడు లోడ్ వచ్చినాయా దీంట్లో?
లోడ్ వచ్చినాయా?
లోడ్ వచ్చింది.
ఇప్పుడు మీ ప్రజెంట్ మీ ఎన్ని ఉన్నాయి? మీ ఎన్ని కార్డులు ఉన్నాయి?
నావి 3 కార్డులు, ఒక సింగల్ ఎద్దు.
మొత్తం 7 ఎద్దులు, 3 కార్డులు, ఒక సింగల్ ఎద్దు.
7 ఎద్దులు ఉన్నాయి.
చూద్దాము ఏ ధరలు అయితే చెప్తారో. అన్న, ఏం చెప్పినా అనేవి?
1.45 చెప్పినాను.
1.45. పళ్ళతో ఏమన్నా ఉన్నాయా?
కడమలుపులను
కడమలుపులు. 1.45 అన్నావు కదా, ఏమన్నా ధరలు మాట్లాడుకోవచ్చా?
1.45. ధరలు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం లేదు.
ఫిక్స్ ఏం లేదు. పనికి ఎట్లా వస్తా చెప్తున్నారు నువ్వు?
కానీ ఇప్పుడు ఎట్లా అట్లే చెప్పినారు.
ఇప్పుడు ఎట్లుంటే అట్లే. రెండు సైడ్లు రావన్నా?
రెండు సైడ్లు మనకి ఎట్లేదన్నా మనకి చెప్పినారు కానీ మనకి ఎట్ చూపెడతాం.
కట్టలేదు. ఇదేం చెప్పినావు సింగల్?
అది 68 చెప్తాను.
68. పళ్ళు మళ్ళీ వస్తుందా?
కడమలకు మనసు ఉంటుంది ఇంకా.
ఏ పక్క వస్తుంది?
ఇవి రెండు సైడ్లు వస్తాయి.
రెండు సైడ్లా?
రెండు సైడ్లు కడిగి పెడతాం.
కట్ చూపెడతారా రైతులు వస్తే? సరేనా.
ఫిక్స్ ఏం లేదు, వ్యాపారంగా మాట్లాడుకోవచ్చు.
ఇప్పుడు మనము ఫస్ట్ కార్డు చూసినాము, ఇక్కడ సింగల్ ఎద్దు చూసినాము మన చిన్నపన్న గారివి. ఇంకా 2 కార్డులు ఉంటాయి, అవి కానీ చూద్దాము ఏ విధంగా అయితే ఉండవు అనేది. మీకు ఫైనల్లో కానీ ఎద్దులు మొత్తం ఇప్పి చూపిస్తాను, అవి ఏ విధంగా అయితే నడుస్తావు అనేది. ఫైనల్ వరకు అయితే వీడియో అయితే చూడండి. మీకు ఎద్దులను ఉప్పి నడిపించి చూస్తాము, అవి ఏ విధంగా అయితే నడుస్తావు అనేది. మా వీడియో అయితే క్లిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడ మన పరశురామ అన్న గారి ఎద్దులు ఇక్కడే ఉన్నా కానీ ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. అన్న, ఏం చెప్పినావు నువ్వు?
1.25.
1.25. పళ్ళు
అయితే కడమల్లి 1.25.
కడమలుపులా? పనికి ఎట్లా వస్తాను?
ఎట్లున్నావు అట్లే,
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లయినా రెండు పక్కలు రావా?
ఎప్పుడే ఇట్లా ఎట్లున్నావు అట్లే.
ధరలు మాట్లాడుకోవచ్చు ఏమన్నా?
మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం లేదు, మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ ఏమన్నా ఉందా? మాట్లాడుకోవచ్చు. మీ పేరు?
పరశురాముడు.
పరశురాముడు. నెంబర్ చెప్పాను.
ఉండవు కార్డులు,
ఉందా? ఎన్ని ఉండవు మీ?
2 కార్డులు ఒక సింగిల్.
రెండు కార్డులు ఒక సింగల్. ఇవి ఏం చెప్పినావు?
1.20.
1.20. పళ్ళు
ఇవి కడమలు.
కడమలుపులు. పనికి ఎట్లా వస్తాయి? పనికి ఎట్లా వస్తాయి?
ఇప్పుడు ఎట్లున్నావు అట్లే.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లయినా. ఈ సింగల్
అది 55 చెప్పాను.
55. పనికి ఎట్లా యా పక్క వస్తుంది?
ఇది సేపక్క.
సై పక్క రైట్ సైడ్లో వస్తుంది. ఈ రెండు కార్డులు ఒక సింగల్ ఎద్దు మన పరశురామన్న గారివి. మీకు ఈ 5 ఎద్దుల్లో ఏ ఎద్దు నచ్చినా కానీ వీళ్ళు సింగల్ ఇచ్చేదానికి కానీ ఎద్దు షార్ట్ కానీ ఇస్తారు. ఫిక్స్ అయితే లేదు, ధరలు మాట్లాడుకోవచ్చాను అని చెప్తున్నారు. నెంబర్ చెప్పాను.
76 71
76 71
98 35 66.
98 35 66. మీకు ఈ రెండు కార్డులో ఈ సింగాలు నచ్చినట్టయితే
నెంబర్ 76 71 98.
అట్లే.
30 చెప్పినా కూడా 98 చెప్తుంది.
చెప్పు, ఫస్ట్ నేను చెప్పు.
76 71 35.
76 71 30.
ఏయ్ 98 అడుగుడు
ఇది ఏ నెంబరు? ఇక్కడ ఉంది అని చెప్తాను.
ఎలా చెప్తావు? నాకేం 76 71 98 35 66.
9671983566 ఈ నెంబర్కి అయితే కాల్ చేసి పరశురామన్న గారిది నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఇక్కడ
9 ఉల్టా దాంట్లో మొన్న
దుర్గా అన్న గారు ఉన్నవి చూద్దాము. అన్న చెప్పుదురన్న. అన్న ఏం చెప్పినావు నువ్వు?
ఇవి 160 చెప్తున్నా.
160. పళ్ళు కడబోలు.
ఈ కడపలోనా
పనికి ఎట్లా వస్తాయి?
ఏ గ్యారంటీ ఉండాలని ఏదైతే రెండు సైడ్ చెప్పినాను నేను.
ఒక సైడా రెండు సైడ్లా? చూడండి మన దుర్గా అన్న గారు మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. 1,60,000 అయితే చెప్పడం జరిగింది కాడి. రెండు కార్డులు ఉన్న అన్నగారు. ఇవేం చెప్పినాను?
ఇవి 180 చెప్తున్నా.
180. ఇది చూడండి మంచి దూడ్ల పైకి అయితే ఉన్నాయి. 1,80,000 అయితే చెప్పడం జరిగింది కాడి. పళ్ళు ఏమన్నా ఉన్నాయి?
ఆరు బోళ్ళు అన్న, ఆరు బోళ్ళు.
ఆరు బల్ల. చూడండి ఆరు బళ్ళతో అయితే ఉన్నాయంట. మనం 1,80,000 అయితే చెప్పడం జరిగింది. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది. మరి చిన్న పన్న కాలుగా నీట్గానే ఉండాలి, కనిపిస్తుంది అప్పుడు వీడియోలో.
కాల్ది కాల్ది
చూసినారు కదా మన ఫస్ట్లో మన చిన్నపన్న గారు ఇంకా రెండు కార్డులు ఉండవని చెప్పినాం కదా, ఇవే అవి. అన్న ఏం చెప్పినావు నువ్వు?
130 చెప్తాను. 30.
1.30. ఏమన్నా ధరలు మాట్లాడుకోవచ్చా?
ధరలు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం లేదు.
ఫిక్స్ ఏం లేదు. 1.30.
1 ఫుల్ కడబోలనా పనికి ఇప్పుడు ఎట్లా వచ్చాయి వాళ్ళు గిరికే నేను ఎక్కరాదు.
పళ్ళు ఏమన్నా ఉన్నాయా? పనికి ఎట్లా వస్తాయి ఇప్పుడు? ఎట్టుంటే అట్టే అట్లా అంటావా?
ఏ గ్యారెంటీ.
ఇవి
ఇవి 35 చెప్తాను.
1.35. పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
ఆరు బోళ్ళనా?
ఆరు పళ్ళు.
ఆరు బోళ్ళు.
1,30,000 అయితే చెప్పడం జరిగింది.
1,35,000.
35?
35.
1,35,000 అయితే చెప్పడం జరిగింది.
ఆరు బోళ్ళు.
ఆరు బళ్ళతోటి ఉన్నాయి. మనం మీకు నచ్చినట్టయితే మన చిన్నపన్న గారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. అన్న నెంబర్ చెప్పాను.
75 69 17 36 81.
75 69 17 36 81. చూద్దాము ఇప్పుడు మన చిన్నపన్న గారు బయటకు తీస్తాడు, అవి ఏ విధంగా అయితే నడుస్తామనేది చూద్దాము. అన్నీ చూపించినాము కదా, మళ్ళీ కానీ మీకు ధరలు అడుగుదాము, మళ్ళీ మీకు నెంబర్ కానీ చూపెడతాను. సరేనా, తీసుకురా పని ఎద్దులు అయితే ఫస్ట్ నుంచి తీసుకురాపో.
అవి తీసుకొస్తామా?
అవి ఏ విధంగా అయితే నడుస్తాం మామూలుగా చూస్తాము. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మార్చి 7వ తారీఖు శుక్రవారం ఉదయాన్నే అయితే ఎద్దులైతే రావడం జరిగింది. మన ఒక నెల అయితే మన గ్యాప్ అయితే ఇవ్వడం జరిగింది. వ్యాపారం డల్ ఉందని మన వ్యాపారస్తులు అయితే వెళ్ళలేదు. ఈ వారానికి సంబంధించి ఈ విధంగా అయితే ఉన్న ఎద్దులు. మీకు మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇలాంటి వీడియోలు మన తుమ్మలబీడు నుంచి అయితే రావడం జరుగుతుంది. మన తప్పనిసరి రైతులకైతే ఉపయోగపడే విధంగా అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే ఉంది చూడండి. చూద్దాం ఆ ఎద్దులు ఏ విధంగా అయితే నడుస్తాం అనేది.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన చెన్నప్పన్న గారు ఫస్ట్లో చూసినాం కదా ఆ కాడి ఏ విధంగా అయితే నడుస్తుందో చూడండి. అన్నీ ఈ విధంగా అయితే చూపెడతాను, మొత్తం అయితే చూడండి. తిప్పుకరానా, మళ్ళీ మీకు రిపీట్ చేసి మళ్ళీ ధరలు అయితే అడిగిపిస్తాను, చెప్పిస్తాను చూడండి. నిలబెట్టు, ఆడే నిలబెట్టాలి. ఇవేం చెప్పినావు అన్న అంతకుముందు?
1.45 చెప్పినాను.
1.45. చూసినారు కదా మన చెన్నప్పన్న గారి కాడి ఫస్ట్ కాడి మరి 1,45,000 అయితే చెప్పడం జరిగింది. సర్లే అన్న, అన్నీ ఈ విధంగా అయితే చూపెట్టడం జరుగుతుంది. పట్టుకో, అన్నీ అయితే చూడండి. ఎందుకంటే ఒకే చోటే మనం బ్యాక్ ఒకటి తీస్తే శరం కనిపించవు. ఈ విధంగా అయితే మనకి అన్ని రకాలుగా అయితే కనిపిస్తాయి ఎద్దులు అనేది. బ్యాక్ ఒకటి తీస్తే ఏం కనిపించవు. ఈ విధంగా అయితే ఎద్దులు బయటకు తీపిచ్చి చూస్తే అన్ని రకాలుగా అయితే మనకు కనిపించడం జరుగుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన చెన్నప్పన్న గారు రెండో కాడి మంచిగానే నడుస్తుండే ఎద్దులు. పట్టుకో పట్టుకో, చూడండి ఏ విధంగా అయితే ఉండో. అన్న నిలబెట్టిన అన్న, ఏం చెప్పినా అన్న కాడివి?
1.30 చెప్పినాను. 30
1.30. పళ్ళు కడబళ్ళు.
కడపలు
తిప్పిట్లు తిప్పి ఈ మాకం తిప్పు.
పనికి గ్యారంటీ.
1,30,000 అయితే చెప్పడం జరిగింది. కడమలపులతో అయితే ఉన్నాయంట. నిలబెట్టాను, పెట్టుకో. ఫిక్స్ ఏమన్నా ఉందా?
ఫిక్స్ ఏం లేదన్న, ధరలు మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. 1,30,000. పళ్ళు కడబళ్ళు. పనికి ఎట్లా వస్తాయి?
వెనక్కి రెండు సైడ్లు వస్తాయి.
రెండు సైడ్లు. నిలబెట్టు నిలబెట్టు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది. సర్లేనా, చూసినారు కదా 1,30,000 అయితే చెప్పడం జరిగింది కాడి. ఈ మూడో కాడి చూద్దాము. దూడ్ల పైకి అయితే ఉన్నాయి. మళ్ళీ ఏం ధరలు అయితే చెప్తారు. ముందు పోనాను, కొంచెం ముందు పోని. నిలబెట్టు. చూడండి ఇవి ఏ విధంగా అయితే ఉండవు అనేది. నిలబెట్టు.
చూసినారు కదా అన్న, ఏం చెప్పినా అన్న?
135 చెప్తాను.
135. పళ్ళు పనికి ఎట్లా వస్తాయి?
6 బళ్ళు. పనికి ఇప్పుడు ఎట్లుండో అట్లే చెప్పినాను.
ఇప్పుడు ఎట్లుంటే అట్లే. ఈ మూడు కార్డులు మేము అయిపోయినాయి.
3 కార్డులు అయిపోయింది.
మన చిన్నపన్న గారు మూడు కార్డులు. అన్న మీ నెంబర్ ఏమని చెప్తారా?
75 69 17 36 81.
75 69 17 36 81. ఈ మూడు కార్డులు ఏ కార్డు నచ్చినా మన అన్నగారికి నేరుగా మీరే కాల్ చేసుకొని ధరలు అయితే మాట్లాడుకోండి. మన చిన్నపన్న గారు మూడు కార్డులు అయిపోయినాయి. సింగల్ ఎద్దు ఉంది, ఫైనల్లో అయితే తీసుకుందాము దాన్ని. ఇప్పుడు ఏరే ఎద్దులు అయితే చూద్దాము. ఆరు బోలతోటి అయితే ఉన్నట్టు చూడండి. చాలా మంది అయితే పళ్ళతోటి అడిగే వాళ్ళు చాలా మంది ఉన్నారు. తుమ్మల వీడికైతే ఈ వారం అయితే పళ్ళతోటి వచ్చిన ఈ కాడి మన చిన్నప్పన్న గారు సింగల్ ఎద్దు ఇది. మనం పెట్టుకున్నా దగ్గరకు వచ్చి పెట్టు. అన్న ఏ పక్క వస్తుంది ఇది?
రెండు సైడ్లు వస్తాను.
రెండు సైడ్లు. ఏం చెప్పినావు రేటు?
68 చెప్పిన.
68. పళ్ళు కడమలుపులు.
కడమల ముందుగా తీసుకోవచ్చు.
రెండు పక్కలుగా, రెండు పక్కలుగా.
మలుపుతుంది.
అవును, చిన్నగానే ఉంది. 65 అయితే చెప్పడం జరిగింది. రెండు సైడ్లు 68,000 అయితే చెప్పడం జరిగింది.
68.
రెండు పక్కల అయితే గ్యారెంటీ అయితే ఇస్తానంటున్నాడు. చూసినారు కదా ఏ విధంగా ఉందో. కలర్లు మంచి కలర్లు అయితే ఉంది. ఎవరికైనా మీకు సింగల్ కావాలనుకున్న వాళ్ళకి ఈ తుమ్మలబీడుకి వచ్చి సోమవారంలోగా ఆదివారం అంటే సోమవారం మార్కెట్కి అయితే వెళ్తాయి. మీరు ఆదివారం అటు ఈ శుక్రవారం రోజు నుంచి ఆదివారం వరకు అయితే ఊర్లో అయితే ఉంటాయి ఎద్దులు. మీకు నచ్చినట్టయితే ఏ ఊరికన్నా కానీ వచ్చి చూసుకొని కట్టుకొని చూసుకోవచ్చు. అన్న ఈ ముఖం చూడరు, చూసినారు కదా చెన్నప్పన్న గారిది ఏ విధంగా ఉందో. నెక్స్ట్ ఇప్పుడు మనం పరశురామన్న గారు చూద్దాము. మన పరశురామన్న గారు చూడండి ఫస్ట్ కాడి ఏ విధంగా అయితే నడుస్తున్నాయో చూసుకోవచ్చు. చూడండి అవి కాస్త నిలబడడం లేదు. అన్న ఏం చెప్పినావు?
1.25.
1.25. పనికి ఎట్లా వస్తాయి?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు ఇవి కానీ రెండు పక్కలే చెప్పినాడు, ఇంతకుముందే చెప్పినారు కదా. ఫిక్స్ ఏమైనా ఉందా ధరలు?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. కలర్లు మంచి కలర్లు అయితే ఉన్నవి, ఆగడం లేదు ఎద్దులు.
రెండు కార్డులు అయితే ఉన్నాయి మన పరశురామన్న గారు. 1.25 అంటువా? సర్లే. ఇప్పుడు ఇంకొక కాడి ఉంది, అవి కానీ ఏ ధరలు అయితే ఉన్నాయో చూద్దాము. ఈ విధంగా అయితే ఈ మార్కెట్లో అయితే తుమ్మలబీడులో అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి ఎద్దులు. ఈ వారం మంచి సైజుల్లో కానీ మంచి రేట్లలో కానీ వచ్చినాయి. మీకు ఎవరికన్నా ఎద్దులు కావాలనుకున్న వాళ్ళు తుమ్మలబీడుకి వచ్చి దొరుకుతాయి చూడండి. ఇక్కడైతే కట్టు చూసుకోవచ్చు అన్ని రకాలుగా రైతులకైతే. ఇక్కడ మీరు ఏదైనా కట్టుకోవచ్చు, బెండ కావాలంటే బెండ కట్టుకోవచ్చు, నాగలి కట్టుకోవచ్చు, గుంటక కట్టుకోవచ్చు, అన్ని రకాలుగా చూసుకొని ధరలు అయితే మాట్లాడుకొని పెట్టుకోవచ్చు. మన వీడియో చూసి వచ్చి ఒక రేటు కానీ మన తక్కువనే ఉంటుంది. ఎందుకంటే మనం వీడియో చూసి వచ్చామని చెప్తే కాస్త మీకు కొంత డిస్కౌంట్ కానీ ఇచ్చే అవకాశం ఉంది వ్యాపారస్తులు. మీకు అలాగే ఏమన్నా ఎద్దులు కొనాలనుకున్నా కానీ మమ్మల్ని పిలిపించినా కానీ మేము వచ్చి కానీ ధరలు అయితే మాట్లాడి ఇప్పించడం జరుగుతుంది. ఇప్పుడు రెండో కాడి మన పరశురామ్ గారివి చూద్దాం అవి ఏ విధంగా అయితే ఉన్నాయో. నిలబెట్టి ఈడే ఈడే సైడ్కి తిప్పు తిప్పు కట్టినట్లేదు అట్లా ఉన్నా చూడండి. ఈ ఎద్దులు మంచి దూడ్ల పైకి అయితే ఉన్నవి కానీ మనకి ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. అన్న ఏం చెప్పినవి?
1.20.
1.20. పళ్ళు?
కడమలుపులు.
ఇవి ఎట్లా వస్తాయి పనికి?
రెండు పక్కల వస్తాయి కూడా.
రెండు పక్కలు వస్తాయి. 1,20,000 అయితే చెప్పడం జరిగింది ఈ కాడి. 1,20,000, రెండు పక్కల గ్యారంటీ ఇస్తామంటున్నారు. మీకు అలాగే ఏమన్నా ఉంటే మీరు వచ్చి కరెక్ట్గా చూసుకోవచ్చు.
అన్న, ఫిక్స్ ఏమన్నా ఉందా?
ఫిక్స్ ఏం లేదు, మాట్లాడుకోవచ్చు.
ఇప్పుడు ఇంకా ఈ రెండు కార్డులేనా ఏమన్నా ఉన్నాయి?
సింగిల్ ఉంది, అప్పుడు పెట్టినావు కదా.
అవును. సరేనా, నెంబర్ చెప్పనా?
76.
76.
71.
71.
98.
98.
35.
35.
66.
66. పేరు?
పేరు పరశురాముడు.
పరశురాముడు. ఈ రెండు కార్డులు మన పరశురామన్న గారివి. నేరుగా ఆయనతో అయితే నెంబర్ ఇప్పించినాము. మీకు ఈ రెండు కార్డులు ఏ కార్డు నచ్చినా కానీ డైరెక్ట్గా ఆయనకే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూసినారు కదా, ఈ వారానికి సంబంధించి ఈ విధంగా అయితే ఉంది. చూడండి, ఈ వారానికి సంబంధించి ఈ విధంగా అయితే ఉంది. మళ్ళీ మీకు క్లారిటీగా అయితే ఎద్దులైతే చూపెడతాను ఫస్ట్ నుంచి అయితే లైన్లోన. చూడండి, ఈ విధంగా అయితే మొత్తానికి వ్యాపారస్తులు లైన్గా అయితే ఇక్కడైతే కట్టేయడం జరుగుతుంది తుమ్మలబీడులోన. ఈ పెద్ద సైజుల్లో చెప్తున్నారు కదా, ఈ 1,80,000 అయితే ఈ కాడైతే చెప్పడం జరిగింది. దుర్గయ్యన్న గారివి. ఈ 1,60,000 అయితే చెప్పడం జరిగింది ఈ కాడి. ఆయన కొంత పని మీద వెళ్ళిపోయినాడు, బయటకైతే తీయలేదు. చూడండి, ఈ విధంగా అయితే తుమ్మలబీడికి అయితే రావడం జరిగింది ఎద్దులు ఈ వారము. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తెలుగులో చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. ఈ విధంగా అయితే వీడియో అయితే ఉంది. లైక్ అయితే తప్పనిసరిగా కొట్టండి. నెక్స్ట్ వీడియోతో వద్దాము.